ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 21వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆ పరలోకము నుండి ఆహారము. పరలోకము నుండి ఆహారం. దేవుని వాక్యం చదువుకుందామండి. నిర్గమకాండం 16వ అధ్యాయం 4వ వచనం. యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, దేవుడైన యెహోవా ఆ మోషే దైవజనులతో ఈ మాటలు సెలవిస్తున్నాడు. దీని భావం ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలుకు ఆహారం కోసం ఆకాశం నుండి మన్నాను కురిపిస్తానని, ప్రతిరోజు వారికి కావలసినంత మాత్రమే తీసుకోవాలని, తద్వారా వారు దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నారు లేదు అని పరీక్షించుతున్నట్లుగా మరి మోషేతో చెప్పాడు. దేవుని బిడ్డ, దేవుడు ఏది ప్రభువారు ఏదైతే ఆయన సెలవిచ్చాడో, ఆయన ఏం ఆజ్ఞించాడో ఆ ప్రకారంగా మరి ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన వారమై ఉంటున్నాం. దేవుని వాక్యలు చూసినట్లయితే ఆయన ఆకాశం నుండి మన్నాను వారికి ఆహారంగా కురిపించినట్టుగా చూస్తున్నాం. దేవదూతలు తినేటువంటి ఆ చక్కని ఆహారాన్ని దేవుడు మరి మానవులకు అనుగ్రహించినట్టుగా చూస్తున్నాం. స్విట్జర్లాండ్లోని వాల్టాన్ వాస్తవ్యులు ఆగస్టు 2020లో చాక్లెట్ మంచు కురవడం చూచి ఆశ్చర్యపోయారు. ఓ చాక్లెట్ ఫ్యాక్టరీలోని వెంటిలేషన్ సిస్టమ్ పొగ్గొట్టడం పనిచేయట తారుమారు కావడంతో చాక్లెట్ రేణువులు గాలిలోకి విస్తరించాయి. తద్వారా చాక్లెట్ కణాలు మంచు వలె అక్కడ వీధులను, కార్లను కప్పివేసి ఆ పట్టణమంతా చాక్లెట్ వాసనతో నిండిపోయినట్లుగా చూస్తున్నాం. నిర్గమకాండంలో ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు అద్భుతంగా ఆకాశం నుండి కురిపించిన ఆ అద్భుతమైన రుచికరమైన ఆహారాన్ని గురించి ఆలోచించినప్పుడు దేవుని యొక్క మహాకృపగల సమకూర్పు జ్ఞాపకం వస్తుంది. మన దేవుడు ఎంతైనా గొప్ప దేవుడు అండి. ఆయన మరి ఇశ్రాయేలు ఎంతగా ప్రభువారిని వేధించినా, ఆయన్ని గాయం చేసినా, సణిగినా గుణిగినా కూడా ప్రభువారు ఎన్నోసార్లు తిరుగుబాటు చేసినప్పుడు కూడా ప్రభువారు ఎంతగానో వారి పట్ల కృప చూపిస్తూ వారికి ఆహారం కావాలంటే ఆహారం, నీరు కావాలంటే నీరు, ఏది కావాలంటే మాంసం కావాలంటే మాంసం, సమస్తం కూడా ప్రభువారు ఇచ్చి ఆ యొక్క అరణ్యంలో దేవుడు ఎంతగానో వారిని పోషించి సంరక్షించాడు. దేవుని బిడ్డ, సమయంలో దేవుడు నీకు ఏది అవసరమన్నా ప్రభువారిని మన అడిగినట్లయితే ఆయన తప్పకుండా తీర్చే దేవుడు. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం తీరుస్తానని ఫిలిప్పీ 4:19లో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీ అవసరత ఏది ఉందో ప్రభుతో చెప్పుకున్నట్లయితే ప్రభు తప్పకుండా తన ఆకాశవాకం లిప్పి పట్టజాలంత విస్తారంగా దీవెన కుమ్మరిస్తానని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అద్భుత రీతిలో ఐగుప్తు నుండి విడుదల పొంది ఎడారి మార్గంలో ప్రయాణిస్తున్న వీరికి ఆహారం, నీటి కొరత వచ్చి పడింది. తన ప్రజల దీనస్థితిని గమనించిన దేవుడు ఆకాశం నుండి మీ కొరకు ఆహారం కురిపించేదనని ఆ ప్రభువారు నిర్గమకాండం 16వ అధ్యాయం 4వ వచనంలో ఆయన వాగ్దానం చేశాడు. ప్రభువారు ఏదైతే వాగ్దానం చేస్తాడో ఆ వాగ్దానం తప్పకుండా నెరవేర్చే దేవుడు, మాట తప్పే దేవుడు ఎంత మాత్రం కాదు కనుక మరి ఆ దేవుడు ఆ రీతిగా నెరవేర్చాడు. ఆ మరుసటి సమయం ఉదయమున మంచు వారి పాళెము చుట్టూ పడి ఉండినట్టుగా చూస్తున్నాం. మన్నాగా పిలువబడిన దేవుని సమకూర్పు 40 ఏళ్ళ వరకు వారికి ఏమన్నట్లుగా చూస్తున్నాం. ఎంత గొప్ప దేవుడు అండి. ఏ రోజు కూడా ప్రియప్రభు తప్పిపోలేదండి. వారు మరి ఆ అరణ్యంలో ఉన్నప్పుడు కూడా మరి దేవుడు ఆకాశం నుంచి మన్నాను కురిపించి, ఆహారం కురిపించి వారికి ఎటువంటి ఆకలి దప్పుకులు లేకుండా ఆయన వారిని పోషించి సంరక్షించినట్టుగా చూస్తున్నాం. దేని బిడ్డ, మీ పట్ల కూడా దేవుడు కార్యం జరిగించగలడు. మీ అవసరత ఏది ఉందో ప్రభుత్వం చెప్పుకున్నట్లయితే ప్రతి అవసరం తీర్చి మీ యొక్క ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చే గొప్ప దేవుడిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు అయిన యేసు ఈ భూమి మీదకు వచ్చి అద్భుతమైన సూచక్రియగా ప్రజలకు రొట్టెలను ఇవ్వగా ఆయన దేవుని వద్ద నుండి వచ్చిందని వారు విశ్వసించినట్లుగా మత్తయి సువార్త 6వ అధ్యాయం మరి 5వ వచనం, యోహాను సువార్త 6వ అధ్యాయం 5వ వచనం 14వ వచనం చూస్తున్నాం. అయితే ఆయనే జీవాహారం అని మరి యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం చూస్తున్నాం. పరలోకం నుంచి వచ్చిన మన్నా నేనే అని ప్రభు చెప్పాడు. ఆ జీవాహారం నేనే అని ప్రభువారు చెప్పాడు. ఈ ఆహారం తినివాడు నిత్యము నిలుస్తాడని ప్రభువారు సెలవిచ్చాడు. తాత్కాలిక పోషణ మాత్రమే కాక నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చానని కూడా ప్రభువారు ఆయన వాక్యంలో యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనంలో చెప్పినట్లుగా చూస్తున్నాం. దేని బిడ్డ, మరి ఈ ఆహారము శరీర సంబంధమైన ఆహారం కానీ మన ఆత్మకు సంబంధించినటువంటి ఆహారము ఆ పరలోకం మన్నా దేవుని వాక్యం. దేవుని వాక్యం అనేటువంటి ఆ యొక్క వాక్యాన్ని ప్రతిదినం కూడా మనం మరి చదవాలి. మరి అందుకే మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల జీవించిన అంటున్నాడు. కనుక ప్రతిదినం కూడా దేవుని వాక్యం చదువుకోవడం ద్వారా మన ఆత్మీయ జీవితంలో మనం ఎదిగి ఫలించి పాపాన్ని, సాతాన్ని, శోధనలు జయించగలం. ఆత్మీయ పోషణ కొరకు ఆకలి కొంటున్న మనకు ప్రభువైన యేసు దేవునితో నిత్య జీవితాన్ని ఇస్తున్నాడు. ఆయన మన లోతైన తృష్ణను తృప్తిపరచుటకై ఈ లోకానికి వచ్చాడని మనం నమ్మి విశ్వసించాలి. దేవుని బిడ్డ, ఈనాడే యేసు ప్రభు దగ్గర నీ హృదయాన్ని ఇయ్యి. ఆయన నీ ప్రతి అవసరం తీర్చి నేను ఆత్మీయంగా, ఆర్థికంగా, భౌతికంగా అన్ని విషయాలు పోషించి సంరక్షించి నీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించాను నాయన. ఈ ఉదయకాలంలో నాయన విత్తబడిన వర్తమానం ప్రతి హృదయంలో నాటింపచేయండి.
మా తండ్రి పరిశుద్ధాత్మ నీ బలమైన కార్యం జరిగించుకోండి తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించండి ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంచబడి ఉన్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రభావం చేస్తున్నాను ఆయన. మీరు పొందిన గాయం చేతన బిడ్డలకు స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ఎవరైతే సమస్యలు, కష్టాల్లో, వేదనలు, ఆర్థిక ఇబ్బందులు, మరి కోర్టు కేసుల్లో, మరి ఆయా పరిస్థితులు ఉంటున్నారో మీరే కార్యం చేసి వారి ఆ ప్రతి అవసరత తీర్చి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి ఆయన. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా దేశ ప్రజ, ప్రపంచ దేశాన్ని, మా నాయకులు, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.